అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు నూట ఎనభై ఐదు నెలల పెండింగ్ DA బకాయిల చెల్లింపులపై తాజా సమాచారం. ఒక్క ఉద్యోగికి నాలుగు లక్షల రూపాయల అమౌంట్ అయితే వారి యొక్క ఖాతాలో జమ కావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈ నూట ఎనభై ఐదు నెలల DA బకాయిలు ఖచ్చితంగా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాం. జూలై రెండు వేల పద్దెనిమిది DAకి సంబంధించి ముప్పై నెలలు, జనవరి రెండు వేల పంతొమ్మిది DAకి సంబంధించి ముప్పై ఒక్క నెలలు, జూలై రెండు వేల పంతొమ్మిది DAకి సంబంధించి ముప్పై నెలలు, జనవరి రెండు వేల ఇరవై DAకి సంబంధించి ఇరవై నాలుగు నెలలు, జూలై రెండు వేల ఇరవై DAకి సంబంధించి పద్దెనిమిది నెలలు, జనవరి రెండు వేల ఇరవై ఒకటి DAకి సంబంధించి పన్నెండు నెలలు, జూలై రెండు వేల ఇరవై ఒకటి DAకి సంబంధించి ఆరు నెలల బకాయిలు, జనవరి రెండు వేల ఇరవై రెండు DAకి సంబంధించి పద్దెనిమిది నెలల బకాయిలు, జూలై రెండు వేల ఇరవై రెండు DAకి సంబంధించి పదహారు నెలల బకాయిలు. మొత్తం నూట ఎనభై ఐదు నెలల DA బకాయిలు అయితే ఉద్యోగులకు జమ కావాల్సిన పరిస్థితి అయితే ఉందండి. సో ఇవి కాకుండా రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై నెలలకి సంబంధించిన కొన్ని DA బకాయిలు కూడా ఉన్నాయి. అయితే ప్రజెంట్ ఈ రెండు DAలు కూడా ఇంకా ప్రభుత్వం రిలీజ్ చేయని పక్షంలో ఈ రెండు DAలను క్యాలిక్యులేట్ చేయకుండానే మనకి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సుమారుగా మనకి నూట ఎనభై ఐదు నెలల DA బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ నూట ఎనభై ఐదు నెలల DA బకాయిలను కూడా తక్షణమే చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులన్నీ కూడా అందరూ కూడా డిమాండ్లు అయితే చేస్తున్నారండి. దీనికి సంబంధించి ప్రతి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఈ బకాయిలు తీర్చండి అని చెప్పేసి అడుగుతుంటే ప్రభుత్వం మాత్రం ఎటువంటి అప్డేట్ ఇవ్వడం లేదు. అయితే నవంబర్ నెలలో కొన్ని బకాయిలు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. సో అది కూడా అయిపోయింది, ఆ బకాయిలు ఇంకా చెల్లించలేదు. సో కాబట్టి యాజ్ పర్ the schedule మనకి డిసెంబర్లో డిసెంబర్ నెల జీతాలతో పాటుగా కొన్ని బకాయిలు చెల్లించాల్సిన షెడ్యూల్ కూడా ఉందండి. అయితే ఆ బకాయిలు అయితే డిసెంబర్ నెల జీతాలతో పాటుగా జనవరి ఫస్ట్ వీక్లో క్లియర్ చేస్తారా లేదా సంక్రాంతి పండుగ కానుక జనవరి మధ్యలో ఇస్తారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉందండి. సో ఎంతో కొంతమేర ప్రభుత్వ ఉద్యోగులకు మేలు చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి సో తప్పనిసరిగా ఏపీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులను దృష్టిలో పెట్టుకుని వారి యొక్క బకాయిలన్నీ కూడా క్లియర్ చేయడానికే కసరత్తు అయితే చేస్తే బాగుండని అనుకుంటున్నాం. సో కాబట్టి ఖచ్చితంగా బకాయిలన్నీ కూడా చెల్లించాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా అప్డేట్స్. Thank you.